పోరాటం చేస్తుంటే, నిరసన తెలియజేస్తుంటే బాంబు పేలుడు వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయారు. దానికి కారణం వారానికి అరవై ఆరు గంటల నుంచి నలభై ఎనిమిది గంటలకి వచ్చిందంటే అది వాళ్ళ తాలూకా చనిపోవడం వల్ల, వాళ్ళ ప్రాణ తర్పణ చేయడం వల్ల జరిగింది. మరి అటువంటి చట్టాలు అన్నీ కాలరాసి నాలుగు కోడ్ల కింద దేశంలో మరి మన కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు అనుసరిస్తుంటే దీన్ని దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు కార్మికులందరికీ అన్యాయం జరుగుతుంది. కాబట్టి రేపు మే ఇరవై తేదీన తేదీన దేశవ్యాప్త సమ్మె చేయడానికి పిలుపునిచ్చిన సందర్భంలో లోకల్గా మన ఫెడరేషన్స్ అనుబంధ సంస్థలైన పోర్ట్ ఫెడరేషన్స్ అనుబంధ సంస్థలైనటువంటి లోకల్ యూనియన్స్ అన్ని కూడా పోర్టులో కూడా సమ్మె చేయాలని నిర్ణయం నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మరి ఇక్కడ మీ దృష్టిలో పెట్టి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగం చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా జీవన మరణ సమస్య. ఎందుకంటే చట్టాలు పోయాయంటే, హక్కులు పోయాయంటే ఇంకా వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయినట్టు లెక్క. కాబట్టి అటువంటి దాన్ని అందరూ కార్మికులు కూడా ఇది ఎవరి కోసం కాదు, ఇది మా తాలూకు జీవన మరణ సమస్య కాబట్టి ప్రత్యేకంగా మేము ఆ పిలుపు మేరకు మేము సమ్మె చేస్తామని నిర్ణయం చేసుకోవడానికి మేము పిలుపునిచ్చాము. ఆ పిలుపు ప్రకారంగా మేము సమాయత్తం చేస్తున్నాము. మరి ఉన్నటువంటి పోర్టులో ఉన్నటువంటి పది డిమాండ్లు, ముఖ్యంగా వేజ్ బోర్డులో సెటిల్ అయిన కూడా కొన్ని అవ్వలేదు, అవి చెప్పేశారు. కాబట్టి ఈ పన్నెండు డిమాండ్లు, ఆ పదిహేడు డిమాండ్లు మొత్తం అంతా కూడా కావాలంటే సమ్మె చేయక తప్పదు. కాబట్టి ఈ ఇందులో భాగంగానే మేము అందరికీ పిలిపించాము. దీనికి సమ్మె చేయవలసిందిగా అందరినీ కోరుచున్నాం.
తారీఖు March all trade unions national కన్వెన్షన్లో all trade unions తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఒకరోజు సమ్మె మే ఇరవై తారీఖున తీసుకోవాలని ప్రధానమైన డిమాండ్తో, అతి ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే లేబర్ ఫోర్ లేబర్ కోడ్స్, నలభై నాలుగు కార్మిక చట్టాలు, నూట యాభై సంవత్సరాల పోరాట ఫలితంగా వచ్చిన నలభై నాలుగు కార్మిక చట్టాలని నాలుగు కోడ్స్గా పెట్టి అందులో ఒక్కటి ప్రధానంగా చెప్తాను, ఇంకో పీరియాడిసిటీ మొన్నే మేము వేజ్ రివిజన్ చేయించుకున్నాం. అలాగా ఫైవ్ ఇయర్స్ మ్యాండేటరీ కాబట్టి అది మాకు ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏరియర్స్ కూడా తీసుకున్నాం, మూడు సంవత్సరాలు ఏరియర్స్, ఇంకా అలాంటిది భవిష్యత్తులో ఉండదు. అదేవిధంగా ఇప్పుడు మీకు జిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్స్ అని ఉంది, కొత్త ట్రెండ్ వచ్చింది. అందులో డెబ్బై ఏడు లక్షలు ఈరోజు భారతదేశంలో ఉన్నారు, వాళ్ళకి ఏ హక్కులు లేవు. అది ఇంకో రాబోయే రెండు సంవత్సరాల్లో టూ పాయింట్ త్రీ క్రోర్స్ అవబోతుంది. ఎందుకంటే చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు లేకపోవటం, అత్యున్నతమైన చదువులు చదువు కూడా అలాంటి ఆ ప్లాట్ఫామ్ ఎకానమీలోకి వెళ్ళి వాళ్ళందరూ కూడా శ్రమ దోపిడీకి గురయ్యే పరిస్థితి, వాళ్ళకి యాక్సిడెంట్ అయినా కూడా ఇన్సూరెన్స్ లేదు, ఓనర్ మీద కోర్టుకు వెళ్ళడానికి హక్కు లేదు. ఇలాంటివన్నీ కూడా పొందుపరిచిన ఈ లేబర్ కోడ్స్ను ప్రధానంగా వ్యతిరేకిస్తూ ఈరోజు పోర్ట్ అండ్ మా బాధ్యత ఏంటంటే, మరి మాకు నేషనల్ అదే ఆల్ ఇండియా లెవెల్లో పోర్ట్ అండ్ డాక్స్కి సంబంధించిన ఫెడరేషన్ పిలుపు మేరకు కూడా మేము కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నాం. మా వర్కర్స్కి మీ ద్వారా అపీల్ చేస్తున్నాం ఏంటంటే సమ్మెలో పాల్గొవాలి బాబు అని చెప్పి. Thank you.